ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. దండం పెట్టి చెబుతున్నా, తులారాశి వారికి చావు దెబ్బ పడబోతుంది. అతడు మీ మిత్రుడే, ఆలస్యం చేయకండి, లేదంటే రోడ్డున పడిపోతారు. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ప్రతికూలతను అంటే పెద్ద సమస్యను వారు ఎదుర్కోబోతున్నారు, అలాగే మీ మిత్రుల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తులు, ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కనబరుస్తూ ఉంటారు. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణించగలుగుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే అతి త్వరలో మీకు చావు దెబ్బ పడబోతుంది. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు వారిని స్నేహితులుగా భావించారు, కానీ వారు మీ యొక్క ఎదుగుదలను చూసి తట్టుకోలేక, ఓర్వలేక మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం ఆర్థిక నష్టాన్ని చూడవచ్చు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. అయితే ఎవరినైనా సరే నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పే ముందు మీరు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు ఎవరితో అయితే షేర్ చేసుకుంటున్నారో వారు ఖచ్చితంగా మీకు చాలా నమ్మకమైన వ్యక్తి అయి ఉండాలి. అటువంటి వారితో మాత్రమే మీరు పర్సనల్ విషయాలు షేర్ చేసుకోండి. గుడ్డిగా అందరినీ నమ్మి మీరు అన్ని విషయాలు చెప్పారంటే మాత్రం మీరు నిందలు, ఆరోపణలు భరించాల్సి వస్తుంది. మీరు చెయ్యని తప్పు కూడా మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు పరిచయమైన ప్రతి వ్యక్తిని కూడా మీరు మిత్రుడుగా భావించి, మిత్రురాలిగా భావించి మీరు ఆర్థికపరమైన లావాదేవీలు వారితో చేయటం, అలాగే అన్ని విషయాలు వారితో చర్చించటం లాంటి పనులు చేయకండి. ఈ విధంగా చేశారంటే రోడ్డున పడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేయాలి అనుకునే వ్యక్తిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. అలాగే మీరు ఎప్పుడూ కూడా స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య పెట్టుబడులు కావచ్చు, భాగస్వామ్య వ్యాపారాలు కావచ్చు, ఇటువంటివి చేస్తున్న సమయంలో మీ యొక్క పార్ట్నర్స్ పై మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. లేకపోతే చాలా రకాల సమస్యలను మీకు మీరుగా ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆర్థిక పురోగతి కోసం హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణ మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే తులారాశివారు జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు రాకుండా ఉండటానికి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపడానికి ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కానీ లేకపోతే చెడు శక్తులు, దుష్ట శక్తులు మీ యొక్క జీవితంలో ఏమున్నా కానీ బయటకు ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాలు అన్వేషించి మీరు చక్కగా ఆనందంగా సమయాన్ని గడపగలుగుతారు. అలాగే తులారాశివారు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.